జగ్గంపేట ఎమ్మెల్యేగా గెలిపించి మీకు సేవ చేసే అదృష్టం కలిగించడమే కాకుండా ప్రజల హృదయాల్లో శాశ్వత ముద్ర చేసుకుని ఒక చరిత్రకారుడిగా నిలిచిపోయే అవకాశం ఇవ్వమని జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ప్రజలను కోరారు. జగ్గంపేట ఎమ్మెల్యేగా గెలిపించి మీకు సేవ చేసే అదృష్టం కలిగించడమే కాకుండా ప్రజా హృదయాల్లో శాశ్వత ముద్ర వేసుకుని ఒక చరిత్రకారుడిగా నిలిచిపోయే అవకాశం ఇవ్వమని జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ప్రజలను కోరారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ స్వగృహంలో జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం party incharge Sujay Krishna Rangarao, Prathipadu Peddapuram Kakinada Telugu Desam party M L A అభ్యర్థులు వరపుల సత్యప్రభ, నిమ్మకాయల చినరాజప్ప, వనమాడి కొండబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావుతో పాటు పలువురు టీడీపీ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు, సుజయ్ కృష్ణ రంగారావుతో పాటు జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రేపు రాబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సుస్థిర ప్రభుత్వం రాబోతుందన్నారు. రాబోయే ప్రభుత్వంలో జగ్గంపేట నియోజకవర్గాన్ని విద్యా, వైద్యం, వ్యవసాయ రంగంతో పాటు అన్ని విధాల అభివృద్ధి చేసి ప్రజా హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్నదే తన కోరిక అని జ్యోతుల నెహ్రూ అన్నారు. రానున్న ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించడమే కాకుండా ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించాలని జ్యోతుల నెహ్రూ ప్రజలను పత్రికాముఖంగా కోరారు. తనకు మద్దతుగా ఈ ఆత్మీయ సమావేశాన్ని విచ్చేసిన పార్టీ పెద్దలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంతటి చక్కటి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసిన తోట నవీన్ను యనమల రామకృష్ణుడితో పాటు పలువురు టీడీపీ నాయకులు ఈ సందర్భంగా అభినందించారు. ఈ సమావేశంలో సానా సతీష్, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, పిల్లి అనంతలక్ష్మి, పిల్లి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు వాసిరెడ్డి యేసుదాసు, ఎస్వీఎస్ అప్పలరాజు, సత్యనారాయణరాజు, అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir. I think బాగా కనుక సార్ మీరు కొద్దిగా పక్కకి వెళ్తాం సార్. సార్ సార్ సేమ్ sir.
గెలిపించండి, గెలిపించి మీకు సేవ చేసేటటువంటి అదృష్టాన్ని కల్పించండి. శాశ్వతంగా మీ హృదయాల్లో ముద్రేసుకునేటటువంటి ఒక చరిత్రకారుడిగా మిగిలేటటువంటి అవకాశాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి అలాగే ఇవాళ నా కోసం ఇంతమంది ఇక్కడికి వచ్చి మద్దతు తెలియజేసినటువంటి పెద్దలందరికీ, ఎప్పుడూ నాతో మమేకమై ఉండేటటువంటి మా సోదరి సోదరీమణులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, చంద్రబాబు. అది చివరిగా చివరిగా ఈ ఎన్నికల్లో నేను సాధించాలి ఎన్నికల ద్వారా అని చెప్పి ఇవాళ నేను పోటీకి సిద్ధమయ్యా. నేను సాధించేటటువంటి అంశాలు చాలా కష్టతరమైనటువంటి అంశాలే. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, ఈరోజు రేపు ఏర్పడేటటువంటి ప్రభుత్వం ఒక విజనరీ ప్రభుత్వం, విజన్తో కూడుకున్నటువంటి విధానంతో ఒక నిబద్ధతతోటి రాష్ట్ర యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకుని సమర్థవంతంగా పాలన చేయగలిగేటటువంటి పాలకుడు రేపు భవిష్యత్తులో మనకు రాబోతున్నాడు. దానికి తోడు నిత్య పోరాట యోధుడు, అలాగే ఒక నిబద్ధతతో నిజాయితీ నీతితోటి ఈ వ్యవస్థలో ఒక నీతివంతమైనటువంటి వ్యవస్థను సృష్టించాలని తాపత్రయ పది సంవత్సరాలుగా తాపత్రయపడుతున్నటువంటి ఒక నిత్య పోరాట యోధుడు పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు నాయుడు గారి కలయికతో ఈనాడు ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి అటువంటి సుస్థిరమైనటువంటి ప్రభుత్వంలో నేను ఈ నాలుగు అంశాలని కూడా సాధించగలదనేటటువంటి ఒక మనోధైర్యంతో ఈవేళ ఓటర్లని ఈ నాలుగు అంశాలు సాధిస్తాను అని చెప్పేసి ఓటు అడిగేటటువంటి ఆలోచనతో ఈ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నానని చెప్పి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, ఒకటి, మా ప్రాంతం చాలా వెనకబడ్డటువంటి ప్రాంతం, వ్యవసాయకంగా ఆధారపడ్డటువంటి ప్రాంతమే తప్పించి ఎక్కడా పరిశ్రమలు లేనటువంటి ప్రాంతం, వైద్య సౌకర్యం అంత అంతంత మాత్రమైనటువంటి ప్రాంతం, విద్యా సౌకర్యం లేనటువంటి ప్రాంతం. ఎందుకంటే గత నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పోరాడు. ఇదే కిర్లంపూడికి ఒక డిగ్రీ కాలేజీ తీసుకొస్తే ఈ దుష్ట ప్రభుత్వం దుష్ట ఆలోచనతోటి ఐదు సంవత్సరాలు ఎస్టాబ్లిష్ చేయలేకపోయిందా జీవోని. అంటే విద్య ఏ స్థితిలో ఇక్కడ ఉంది అన్నదానికి ఒక నిదర్శనం ఇది.